ఈ వీడియోలో ఇంత చిన్న చెట్టుకి ఇన్ని పూలు ఎలా పూస్తున్నాయో మీకు వివరంగా చూపిస్తానండి, చెప్తాను. నేను ఏం లిక్విడ్స్ ఇస్తాను, ఏం ఎరువులు ఇస్తాను అనేది. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. చూస్తున్నారు కదా, కొమ్మ కొమ్మకి ఎన్ని పూలు మొగ్గలు ఎలా ఉన్నాయో. చూస్తేనేమో చిన్న పాట్, ఇది నైన్ ఇంచెస్ పాట్ అనమాట, పెద్ద పాట్ కూడా కాదు. చూడండి, కొమ్మ అంతా కూడా కింద నుంచి పైదాకా ఎలా మొగ్గలు అయితే ఉన్నాయో. ఇలా నిరంతరం పూలు పూయాలి మందార చెట్టుకి అని అంటే మనమైతే పెద్ద లిక్విడ్స్ ఎరువులు ఏమి ఇవ్వనవసరం లేదండి. రోజు మన ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ ఉదయం నీళ్ళల్లో వేసి సాయంత్రం ఒక గ్లాసుడు ఇస్తే సరిపోతుంది. ఇలా ఎప్పుడు పూలు పూస్తూనే ఉంటాయి. నేను ఏమేమి వేసానో ఈ కిచెన్ వేస్ట్ లిక్విడ్లో చూపిస్తాను. అలాగే బియ్యం కడుగు నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అవి కూడా ఒక్కొక్క గ్లాస్ ఇస్తే సరిపోతుంది. పెద్ద కేర్ తీసుకోవాల్సిన పని లేదు. ఇక ఎరువులు అంటే నేను పెద్ద ఎరువులు కూడా ఏమీ ఇవ్వలేదు దీనికి. ఇది డ్రాగన్ ఫ్రూట్ పీల్స్ అండి. ఇవి నీళ్ళలో వేసుకుంటే చాలు, మనకి నీళ్ళు ఈ రంగు అంతా కూడా అందులోకి దిగి వచ్చేస్తాయి. ఇందులోని పోషకాలు కూడా చూడండి, వాటర్ అయితే ఎలా ఎర్రగా ఉన్నాయో మీకు గ్లాస్లోకి తీసి చూపిస్తాను. ఇందులోనే ఆనియన్ పీల్స్, లెమన్ పీల్స్ ఇవన్నీ కూడా వేసాను. ఇంతకీ ఈ చెట్టు ఎక్కడ అనుకుంటున్నారా? ఇది హైదరాబాద్ వచ్చానండి, మా అమ్మాయి వాళ్ళ చెట్టు ఇది. చూస్తున్నారా, కిచెన్ వేస్ట్లోని పోషకాలన్నీ కూడా ఈ వాటర్లోకి దిగిపోయినాయి చూడండి. వాటర్ అయితే ఎంత ఎర్రగా మారిపోయాయో. ఇలా మనం పోషకాలు ఇస్తూ ఉంటే చాలండి, చిన్న గ్లాసులు సరిపోతుంది, ఎక్కువ కూడా ఇవ్వనవసరం లేదు. చాలా సింపుల్గా ఇలా పూల మొక్కలను అయితే పెంచుకోవచ్చు. బాల్కనీ ఏరియా ఉంటే చాలు, చిన్న ఏరియాలోనే చిన్న చిన్న కుండీల్లోనే చక్కగా పూలు పోయించుకోవచ్చు. ఇందులో ఏమేమి వేసాను చూడండి. ఇది లెమన్ పీలు, అదే ఆనియన్ పీల్స్. ఇక మనం కిచెన్లో ఏమి వాడితే అవి వేసేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇదైతే ఉదయం నానేసింది కదా, అంత సారం దిగిపోయి ఆ కలర్ అంతా కూడా నీళ్ళలోకి దిగి అలా వచ్చిందనమాట. ఈ నీళ్ళు మొక్కలకి వేసామంటే చాలు, చాలా చక్కగా పోషకాలను తీసుకొని మంచి ఫలితం అయితే ఉంటుంది మనకి. ఈ నీళ్ళన్నీ చెట్లకి కొంచెం కొంచెం ఇచ్చేసిన తర్వాత ఈ పిప్పి వడకట్టుకొని మనం కంపోస్ట్లో వేసేసుకోవచ్చండి. ఇలా కనుక చేసుకుంటే మనకి మంచి కంపోస్ట్ తయారవుతుంది. అలాగే చెట్లు ఎప్పుడు ఇలా చక్కగా పూలు పూస్తూ ఉంటాయి. ఇక పెస్ట్ విషయానికి వస్తే మందార చెట్లకి పెస్ట్ త్వరగానే అటాక్ అవుతుందండి. తెల్ల నల్లి ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఎండలో ఉంచాలి మొక్క ఎప్పుడు కూడా. ఒక హాఫ్ డే ఎండ తగిలినా కానీ పెస్ట్ అనేది అటాక్ అవ్వకుండా ఉంటుంది. పెస్ట్ రాకుండా ఉండాలంటే ముఖ్యంగా మనం వాడే సాయిల్ని బట్టి ఉంటుందండి. దానికి ఇచ్చే పోషకాలు చక్కగా ఇచ్చామంటే కూడా మొక్క బలంగా ఉండి పెస్ట్ని ఎదుర్కొనే శక్తి ఉంటుంది, పెస్ట్ అటాక్ అవ్వదు.
ముఖ్యంగా మొక్కకి గాలి, వెలుతురు అనేది సక్రమంగా, ఎండ ఈ మూడు కూడా సక్రమంగా అందేట్టుగా చూసుకోవాలి. అప్పుడే మొక్క హెల్తీగా ఇలా నిరంతరం పూలు పూస్తూ ఉంటుంది. అలాగే మనం దేవుడికి వాడుకున్న పూలు కానీ, అలా చెట్టు పైన వాడిపోయిన పూలు కానీ ఏవైనా కానీ మళ్ళీ ఇదే కుండీలో మనం కనుక వేసామంటే అవి క్రమంగా ఎండిపోయి అదే ఎరువుగా మారిపోతుంది. మేమైతే ప్రస్తుతానికి మీకు చూపించినవే ఇలా ఇస్తూ ఉన్నామండి. ఈ మందార పూలు లిక్విడ్ పోషకాలు ఇస్తున్నాము. ఇంకా దీనికి ఆనియన్ పీల్స్, ఎగ్షెల్స్, అలాగే సిట్రస్ ఫ్రూట్ పీల్స్ ఇవన్నీ కూడా ఎండబెట్టి బనానా పీల్స్ ఇవన్నీ కూడా ఇచ్చామంటే ఇంకా చాలా బాగా పూలు పూస్తాయి. మొక్కలు కూడా మనుషుల్లాగేనండి. మనుషులకి ఎన్ని రకాల పోషకాలు మనం తీసుకుంటూ ఉంటామో అలాగే మొక్కలకి కూడా ఇస్తూ ఉంటే అవి కూడా చక్కగా హెల్తీగా పెరుగుతాయి. మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో అడగండి, నేను తెలియజేస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి. Happy gardening. Bye bye.